హాయ్ అండి. ఎప్పటి నుండో ఏపీ అండ్ తెలంగాణలో స్థానిక ఎన్నికల గురించి చాలా డిస్కషన్స్ వస్తూనే ఉన్నాయి. ఎట్టకేలకు రెండు రాష్ట్రాల్లోనూ దీని మీద ఒక క్లారిటీ రాబోతుంది, వచ్చింది అని తెలంగాణలో అయితే ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత 2 సంవత్సరాల తర్వాత, దాదాపు 2 సంవత్సరాల తర్వాత స్థానిక ఎలక్షన్లకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది.
నేను అనుకుంటున్నాను.
అయితే ఒకేసారి కాకుండా విడతల వారీగా ఎలక్షన్లు జరిపిస్తామని చెప్పేసి స్టేట్ ఎలక్షన్ కమిషన్ చెప్పడం జరిగింది. అయితే ఫస్ట్ ఎలక్షన్స్ అయితే జెడ్పీటీసీ, ఎంపీటీసీకి, దాని తర్వాత సర్పంచ్లకు ఉంటుందని స్టేట్ ఎలక్షన్ కమిషన్ నిర్ధారించడం జరిగింది.
జెడ్పీటీసీ, ఎంపీటీసీ అండ్ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఎప్పుడు నామినేషన్ వేయాలి, ఎప్పుడు పోలింగ్ ఉంటుంది, ఎప్పుడు కౌంటింగ్ ఉంటుంది
అనేది తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషన్ పూర్తిగా ఒక నివేదిక రెడీ చేసి పోస్ట్ చేయడం జరిగింది. అవేంటో ఇప్పుడు చూద్దాం. వీటిని 2 విడతలుగా విభజించి పెట్టడం జరిగింది. ఫస్ట్ టర్మ్ అంటే మొదటి విడత అక్టోబర్ 9న నామినేషన్ వేస్తే అక్టోబర్ 23న పోలింగ్ ఉంటుంది. సెకండ్ విడత అంటే రెండో విడత అక్టోబర్ 13న నామినేషన్ వేస్తే అక్టోబర్ 27న పోలింగ్ ఉంటుంది. అయితే కౌంటింగ్ ఎప్పుడు జరుగుతుంది అంటే నవంబర్ 11న కౌంటింగ్ అనేది జరుగుతుంది.
గ్రామ పంచాయతీ ఎన్నికలకు వస్తే అంటే సర్పంచ్ ఎన్నికలకు వస్తే వీటిని 3 ఫేజులుగా విభజించడం జరిగింది. అయితే ఫస్ట్ ఫేజ్లో అక్టోబర్ 17న నామినేషన్ వేస్తే అక్టోబర్ 31న పోలింగ్ ఉంటుంది. సెకండ్ ఫేజ్లో అక్టోబర్ 21న నామినేషన్ వేస్తే నవంబర్ 4న పోలింగ్ ఉంటుంది. ఫేజ్ 3లో అక్టోబర్ 25న నామినేషన్ వేస్తే నవంబర్ 8న పోలింగ్ ఉంటుంది.
ఇక ఏపీ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో స్థానిక ఎన్నికలు వచ్చే సంవత్సరం అంటే 2026 జనవరిలో నిర్వహించేందుకు ఏపీ స్టేట్ ఎలక్షన్ కమిషన్ సిద్ధమవుతుంది. దానిలో భాగంగానే వార్డు విభజనలు, ఓటర్ల జాబితాల తయారీ వంటి పనులు వేగవంతం చేయడం జరిగింది. అయితే ఏపీ గవర్నమెంట్ స్థానిక ఎన్నికలకు కూడా ఈవీఎంలనే వాడాలని స్టేట్ ఎలక్షన్ కమిషన్కి ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది. ఎందుకో మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు ఏ నియోజకవర్గానికి, ఏ రాష్ట్రానికి చెందిన వారో కూడా కామెంట్ చేయండి.